శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధ దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం భూమాది అధికరణంలో ఐదో భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్న నిన్నటి భాగంలో చెప్పుకున్నది వివరణగా మళ్ళీ కొంచెం చెప్పుకున్నాం. నిన్నటి భాగంలో ఒక ఉపాసించదగిన నామం మొదలు ఆశ వరకు కూడా ఒకదానికంటే ఒకటి గొప్పదని చెప్పుకుంటూ వెళ్ళి కూడా ఆశ కంటే ప్రాణం గొప్పదని చెప్పి ప్రాణం యొక్క గొప్పదనాన్ని తెలుసుకున్నవాడు చెప్పేవాడు అతివాది అని అనుకోవాలి, అతివాదిని కాదు అనకూడదని బోధించారు. ఇలాంటి అతివాది ఆచరించవలసినవి ఏంటంటే సత్యవచనము, అంటే సత్యమే మాట్లాడాలి, వచనాలు ధ్యానం చేసుకోవాలి, మనన శ్రద్ధాదులు శ్రద్ధగా ఉండాలి, చదువుకున్న ఏదైనా సరే మననం చేసుకోవాలి, శ్రవణ మననాదులు అంటారు కదా, అట్లా వాటిలోనే ఉండాలి. అవి అని ఒక శ్రద్ధాదులు విధించారు, అట్లా అలాగే ఉండాలని. వెంటనే దానివల్ల భూమను గూర్చి చెప్పారు, అటువంటి వాళ్ళకే భూమను గురించి చెప్పాడు. దీన్ని బట్టి ఒక ప్రాణమే భూమని చెప్పినట్టు తెలుస్తుంది కదా అని చెప్పి ఇక్కడ ప్రాణము భూమ అని చెప్తే భూమకు లక్షణం చెప్పే వాక్యానికి అర్థం ఎలా చెప్పాలి, ఆ దాని సమాధానం చెప్ప చెప్తున్నారు. సుషుప్తావస్థలో ఉంటే ఇంద్రియాలన్నీ కూడా ప్రాణం చేత ఆక్రమించబడిపోయి అక్కడ ఉన్నప్పుడు చూడటం మొదలైన వ్యవహారాలన్నీ తొలగిపోతాయి, అట్లా కనబడుతుంది కాబట్టి ఇత్యాది వర్ణనం వల్ల ప్రాణం విషయంలో కూడా కుదురుతుంది. ఇట్లే శృతి కూడా ఏం చెప్పాడు, వినడు చూడడు ఇత్యాది రో రీతిలో ఉంటాడు కాబట్టి ఆ స్థితిలో ఉన్నవాడు సర్వేంద్రియాలు అన్ని ఇంద్రియాల వ్యాపారం అంతా అణిగిపోతుంది. అలా ఆ స్వరూపం గల సుషుప్తి వ్యవస్థ, ఆ సుషుప్తి వ్యవస్థలో ఉంటే అలా ఉంటారు. ఆ వ్యవస్థను గూర్చి చెప్పి ఆ అవస్థలోనే ఈ శరీరంలో ప్రాణాగ్నులు మాత్రమే మెలుకుతూ ఉంటాయి. అంటే ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన అటువంటి అవే కదా మన ప్రా ప్రతి ప్లేస్ లోకి ప్ర ప్రవహిస్తుంది. అపాన వాయువు మన కింద భాగంలో ఉంటుంది, ప్రాణవాయువు పైన, ఇది సమాన వాయువు రక్తవంత వ్యాపించి ఇట్లా చెప్ తెలుసు కదా అందరికి. అలా ఆ ప్రాణాగ్నులు మాత్రమే మెలుకుతూ ఉంటాయని చెప్పి ఈ ఐదు విధాలైన వ్యాపారం గల ప్రాణం ఒక జాగరూకుగా ఉంటుంది చెప్ అని చెబుతూ సుషుప్తావస్థలో ప్రాణమే ప్రధానంగా ఉంటుందని చెప్పారు అని చూపుతుంది కదా అని నిన్న వివరంగా చెప్పారు. నిన్నటి భాగంలో చెప్పుకున్నాం. సుషుప్తావస్థలో ఏ స్థితిలో ఉంటారో మనకి వివరంగా అర్థమైంది. అది ఆ స్థితికి వెళ్ళటానికి మనం ఈ సాధన అన్నమాట, ప్రాణ సిద్ధ విద్య.
ఇప్పుడు ఐదో భాగం. యచ్చేతి యో వై భూమ తత్సుఖం అనే వాక్యంలో భూమ సుఖరూపమైనదని చెప్పడం కూడా విరుద్ధం కాదు. యత్రేష భవతి, ఈ జీవుడు ఎప్పుడు స్వప్నాలు చూడడో అప్పుడే ఈ శరీరంలో సుఖం కలుగుతుంది అని సుషుప్తావస్థలోనే సుఖం ఉంటుందని వినబడుచున్నదా? ప్రాణోవా అమృతం, ప్రాణమే అమృతం అని శృతిలో చెప్పడం చేత ప్రాణం విషయంలో యో వై భూమా తదమృతం అనే మాట కూడా విరుద్ధం కాదు. ప్రశ్న: ప్రాణమే భూమని అంగీకరించే వానికి తరతి శోకమాత్మవిత్తు అంటే ఆత్మను తెలుసుకున్నవాడు శోకం దాటుతాడు అని ప్రకరణం ప్రారంభంలో ఆత్మ వివిధిషను అంటే ఆత్మను తెలుసుకోవాలని ఇచ్చను చెప్పడం ఎలా కుదురుతుంది? సమాధానం: ఇక్కడ ప్రాణమే ఆత్మగా వివక్షితమని చెబుతాం. ప్రాణో బ్రాహ్మణః, ప్రాణమే తండ్రి, ప్రాణం తల్లి, ప్రాణం సోదరుడు, ప్రాణం సోదరి, ప్రాణం ఆచారుడు, ప్రాణం బ్రాహ్మణుడు అని ప్రాణమే సర్వాత్మకని చెబుతున్నది. యథా సమర్పితం అని కూడా చెప్పబడింది. ఈ విధంగా సర్వాత్మత్వ హరణాభి నిదర్శనాలను బట్టి ప్రాణానికి వైఫల్య రూపమైన అతి విశాలత్వ రూపమైన భూమత్వం కుదురుతుంది. అందువల్ల ప్రాణమే భూమాని ప్రాప్తించింది. మళ్ళీ ఇక్కడ మళ్ళీ వివరణాన్ని మళ్ళీ పెట్టారు. వెనకటి అధికరణంలో ఆత్మశబ్దం ఉండటం వల్ల దుభ్యాధ్యాయతనం బ్రహ్మ అని నిర్ధారణ చేయబడింది. అది యుక్తం కాదు. తరతి శోకమాత్విత్ అని బ్రహ్మ కాని దానిని కూడా ఆత్మగా చెప్పడం కనబడుతున్నది అని పూర్వాధికరణంతో దీనికి ఆక్షేప సంగతి. పూర్వపక్షంలో ప్రాణోపాసన ఫలం, ఉత్తర పక్షంలో బ్రహ్మజ్ఞానం ఫలం అని ఇప్పుడు దీనికి వివరంగా మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. నిన్నటి భాగంలో సుషుప్త వ్యవస్థలో ప్రాణ ప్రాణం ఒకటే పనిచేస్తుంది ఒక ఐదు వ్యాపారాలుగా అని చెప్పాడు. సుషుప్త అవస్థ స్థితి ఏంటో చెప్పారు. ఇప్పుడు ఈ ఇక్కడ దీంట్లో చెప్పిన దానికి వివరంగా చెప్పుకుంటున్నాం. ఇక్కడ భూమ అనేది సుఖరూపమ సుఖరూపమైనది అని చెప్పడం కూడా విరుద్ధం కాదు అని చెప్పి, జీవుడు ఎప్పుడు కూడా స్వప్నాలు చూడడో అప్పుడే ఈ శరీరంలో సుఖం కలుగుతుందంట. సుషుప్తి అవస్థలోనే సుఖం ఉంటుందని వినపడుతున్నది కదా. అంటే ప్రాణమే ఒక అమృతం అని, ప్రాణం ఒకటే పనిచేస్తుంది సుషుప్తి అవస్థలో కాబట్టి, అట్లా కాబట్టి ప్రాణమే ఒక అమృతం అని శృతిలో చెప్పటం చేత ప్రాణం విషయంలో కూడా ప్రాణమే భూమని అంగీకరించే స్థితి కూడా, అంటే ఆత్మను తెలుసుకున్నవాడే శోకం దాటుతాడని ప్రకరణం ప్రారంభంలో ఆత్మను తెలుసుకోవాలని ఇచ్చ ఉన్నవాడికే చెప్పడం ఎలా కుదురుతుంది అంటే సమాధానం ఇక్కడ ఏంటంటే ప్రాణమే ఒక ఆత్మగా వివిక్షత అని చెప్తున్నాం కాబట్టి ఆ ప్రాణమే తండ్రి, తల్లి, సోదరుడు, ప్రా అన్నిట్ల సోదరి, ఆచార్యుడు, అన్ బ్రాహ్మణుడు అన్నీ కూడా ప్రాణమే అని సర్వాత్మకం అని చెప్తుంది కాబట్టి అలా చెప్పబడింది. ఈ విధంగా సర్వా సర్వాత్మకం అని చెప్పటం బట్టి ఇక్కడ ప్రాణానికి ఈ అతి విశాలత్వ రూపమైన ఒక భూమత్వం కుదురుతుందని చెప్పినట్టు అయింది కదా. అందువల్ల ఒక ప్రాణమే భూమని ప్రాప్తించింది అనుకోవాలి. ఇక్కడ వెనకటి అధికరణంలో కూడా ఆత్మశబ్దం ఉంది కదా దూభ్యాది అధికరణంలో, అందులో కూడా బ్రహ్మని నిర్ధారణ చేయబడింది కదా. అది యుక్తం కాదు అని బ్రహ్మ కానిదాన్ని బ్రహ్మ కానిదాన్ని కూడా ఆత్మగా చెప్పడం కనబడుతుంది. ఆ పూర్వాధికరణంలో ఒక ఆక్షేపం అది. పూర్వపక్షంలో ప్రాణోపాసన అనేది ఈ ఫలం అని, ఉత్తర పక్షంలో ఏంటంటే బ్రహ్మజ్ఞానం కూడా అవసరమని చెప్తున్నారు. ఇక్కడ ప్రాణోపాసన అవసరము అంటే ప్రాణాపాన సమయుక్తం చేయడం అవసరము, ఫలము అది కూడా బ్రహ్మజ్ఞానం కూడా ఒక ఫలమని చెప్పారు ఇక్కడ. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. భూమాధికరణంలో ఐదో భాగం సంపూర్ణం.